Full load fire తో పార్ట్ 2 రిలీజ్ కు రెడీ అయింది. త్వరలో మూవీ రిలీజ్ కు అంతా రెడీ అవుతోంది. అయితే పుష్ప 2కు బన్నీ తీసుకున్న రెమ్యునరేషన్ పై ఓ న్యూస్ వైరల్ అవుతోంది. అల్లు అర్జున్ తీసుకున్నారంటున్న ఆ బడ్జెట్ చూస్తే షాక్ కావాల్సిందే. ఇంతకీ బన్నీ రెమ్యునరేషన్ ఎంత? బాలీవుడ్ టాప్ యాక్టర్లను మించి బన్నీ రెమ్యునరేషన్ పెంచేశాడా?
Pushpa 2 release కు సర్వం సిద్ధమవుతోంది. లాంచింగ్ ఈవెంట్ కూడా పెద్ద ఎత్తున చేయబోతున్నారు. నార్త్లో ప్రమోషన్స్ అదరగొట్టేందుకు ప్లాన్ చేస్తున్నారు. వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతున్న పుష్ప 2 సినిమాపై ఫ్యాన్స్లో ఓ రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. దానికి తగ్గట్లుగా మూవీ యూనిట్ ఇస్తున్న లీకులు, రిలీజ్ చేస్తున్న పోస్టర్లు ఇంకా హైప్ క్రియేట్ చేస్తున్నాయి. అయితే మూవీ మ్యాటర్ అంతా ఒకెత్తైతే పుష్ప 2 సినిమాకు బన్నీ తీసుకున్న రెమ్యునరేషన్ మీదే ఇప్పుడు ఆసక్తికర చర్చ జరుగుతోంది. పుష్ప 2 క్రేజ్ దృష్ట్యా ఈ సినిమాకు అల్లు అర్జున్ దాదాపు 300 కోట్ల రూపాయలు తీసుకున్నట్లు టాక్ వినిపిస్తోంది. షారుఖ్ ఖాన్, దళపతి విజయ్, ప్రభాస్ తీసుకుంటున్న దానికన్నా ఎక్కువంటున్నారు. దీంతో దేశవ్యాప్తంగా అత్యధిక పారితోషికం తీసుకుంటున్న హీరోగా అల్లు అర్జున్ నిలిచారంటున్నారు. ఐకాన్ స్టార్ 300 కోట్ల రెమ్యునరేషన్కు ఎదిగాడంటే ఇక ముందు బన్నీతో సినిమా అంటే నిర్మాతలు పెద్ద బడ్జెట్నే పెట్టుకోవాలంటున్నారు. మరోవైపు పుష్ప 2 సినిమా ప్రమోషన్స్కు దాదాపు 150 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నట్లు టాక్. అయితే నిర్మాతలు ఈ ఖర్చు చేయడం లేదట. చాలా కార్పొరేట్ సంస్థలు మూవీ ప్రమోషన్స్లో పాల్గొనబోతున్నాయి. అల్లు అర్జున్ సెన్సేషనల్ డైరెక్టర్ సుకుమార్ కాంబినేషన్లో వస్తున్న చిత్రం పుష్ప 2లో రష్మిక హీరోయిన్గా నటిస్తోంది. డిసెంబర్ 5న ఈ మూవీ పాన్ ఇండియా సినిమాగా గ్రాండ్ రిలీజ్ కానుంది. పాట్నాలో భారీ వేదికను నిర్మించి ఈవెంట్ను ఓ రేంజ్లో నిర్వహించేందుకు రెడీ అయింది మూవీ యూనిట్.